Andhra Pradesh బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీన గూడూరులోని రిటైర్డ్ అధికార భవనంలో భవన నిర్మాణ కార్మికులకు మరియు ఇతర రంగాల్లో పనిచేసే కార్మికులకు రాష్ట్ర కూటమి ప్రభుత్వం తక్షణమే సంక్షేమ బోర్డును అమలు చేయాలని డిమాండ్ చేస్తూ Andhra Pradesh బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు జరుగుతూ ఉన్నది. ఈ సదస్సుకు జిల్లాలోని ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని అసంఘటిత రంగ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేయాలని Andhra Pradesh బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ నుండి కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సర పరిపాలనలో మొత్తం కూడా కార్మికుల మీద దాడులు చేస్తూ కార్మికుల వ్యతిరేక విధానం తీవ్ర స్థాయిలో ఇవాళ తీసుకొస్తా ఉన్నారు. మరోవైపున ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అనేక పోరాటాలు, బలిదానాలతో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు అయితే ఉన్నాయో ఆ చట్టాలు మొత్తం కూడా ఇవాళ బడా పారిశ్రామికతకు అనుకూలంగా ఇవాళ సవరిస్తా ఉన్నారు. దీని నేపథ్యంలోనే ఇవాళ మొత్తం కార్మిక వర్గాన్ని మొత్తం చైతన్యం చేసి కార్మిక హక్కుల సాధన కోసం ఈ సదస్సును జరుపుకుంటున్నాం. ఈ సదస్సులో ప్రధానమైనటువంటి డిమాండ్, ఈ సదస్సులో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1214 జీవో నెంబర్ తీసుకువచ్చి మొత్తం సంక్షేమ పథకాలు మొత్తం కూడా ఆపేసి కొన్ని వేల మంది కార్మికులకు మొత్తం కూడా జీవన విధానం దెబ్బతీసే విధంగా గత ప్రభుత్వం ప్రయత్నిస్తే, ఆ క్రమంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కార్మికులకు సంక్షేమ బోర్డును యథావిధిగా అమలు చేసి మొత్తం కూడా మేము సంక్షేమ బోర్డును అమలు చేస్తామని చెప్పని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరాల పరిపాలనలో కార్మికుల యొక్క సమస్యలు గాలి చేసి ఇవాళ బోటుగా వాగ్దానంతో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు ఏ సమస్యను పరిష్కారం చేయకుండా కార్మిక వ్యతిరేక విధానాలను ఇవాళ తీవ్రం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ 8 గంటల పనిదినాన్ని చీకాగో నగర కార్మికులు రక్తాన్ని చింది సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు ఏదైతే ఉన్నాయో 8 గంటల పనిదినాన్ని మొత్తం కూడా రద్దు చేసి ఇవాళ మన నిస్సిగ్గా అసెంబ్లీలో ఈ 10 గంటల పనిదినాన్ని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం తీవ్ర స్థాయిలో ఉద్యమించాలని Andhra Pradesh బిల్డింగ్ వర్కర్స్ కన్స్ట్రక్షన్ IFT అనుబంధంగా ఇవాళ కార్మిక వర్గాన్ని మేము పిలుపునిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ కార్మికులు తక్షణమే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేసే దిశగా ఇవాళ ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయకపోతే పెద్ద ఎత్తున మొత్తం కార్మిక వర్గాన్ని కూడగట్టి ప్రభుత్వం తీసుకుంటే కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మేము ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పి ఇవాళ తెలియజేస్తున్నాం. ఈ సదస్సుకు IFT రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముఖ్య అతిథిగా ఎం రామకృష్ణ గారు ఈ సదస్సుకి 26 సదస్సుకు పాల్గొంటున్నారు. అదేవిధంగా Andhra Pradesh బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ రాష్ట్ర నాయకులు జి హరికృష్ణారెడ్డి కూడా ఈ సదస్సుకు హాజరవుతున్నారు. అదేవిధంగా సెంట్రల్ యూనియన్ సమన్వయకర్త ఎం మేరావలి, షేక్ మేరావలి కూడా ఈ సదస్సుకు అటెండ్ అవుతున్నారు. కాబట్టి IFT జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం కె రమేష్, కె శంకర్రావు గారు ఈ సదస్సుకు హాజరవుతున్నారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లా నుండి కార్మిక వర్గం మొత్తం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సదస్సు జయప్రదం చేయాలని చెప్పని ఇవాళ Andhra Pradesh బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ గా ఇవాళ కార్మిక వర్గానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.